అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మన తెలంగాణ ఆత్మీయ పండుగ Bathukamma. Bathukamma అంటే కేవలం పూలతో చేసిన అలంకారం మాత్రమే కాదు, అది తెలంగాణ స్త్రీల ఆత్మగౌరవానికి, భక్తికి, సహజసిద్ధమైన అందాలకు ప్రతీక. ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసంలో దసరా పండుగకు ముందు వచ్చే తొమ్మిది రోజులు బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటారు. బతుకమ్మ అంటే ఏమిటి? బతుకు అమ్మ అంటే జీవించమని కోరే అమ్మ అని అర్థం. మహిళలు తమ కుటుంబం, భర్త, పిల్లలు, సమాజం అందరికీ శ్రేయస్సు కలగాలని దేవిని ప్రార్థిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. పూలతో చేసిన అందమైన బతుకమ్మను ఆడపిల్లలు, మహిళలు సమూహంగా వలయం వేసి నృత్యం చేస్తూ పాటలు పాడుతారు. పూల ప్రాముఖ్యత. బతుకమ్మలో వాడే పూలులో సహజంగా లభించే ప్రత్యేక పూలు గున్నే పూలు, చామంతులు, తంగేడు పూలు, బంతి పూలు, గుమ్మడి పువ్వులు. ఇలా విభిన్నమైన పూలను ఒకదానిపై ఒకటి అమర్చి గోపురంలా బతుకమ్మను తయారు చేస్తారు. ప్రతి పువ్వు ఒక ప్రత్యేక శక్తికి సంకేతం. తంగేడు పువ్వు శక్తికి ప్రతీక. గున్నె పువ్వు సౌందర్యానికి ప్రతీక. చామంతి పువ్వు ఆరోగ్యానికి సంకేతం. బంతి పువ్వు శుభానికి సూచకం. ఉత్సవ విధానం. బతుకమ్మ తొమ్మిది రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు బతుకమ్మ సడులు అని పిలుస్తారు. ఆ తరువాత ప్రతిరోజు మహిళలు సాయంత్రం బతుకమ్మను సజ్జావేసి ఊరంతా గుమికూడుతారు. చివరి రోజు Saddula Bathukamma అని పిలుస్తారు. ఆ రోజు పెద్ద బతుకమ్మను తయారు చేసి ఊరంతా ఊరేగించి చివరగా చెరువు లేదా వాగులో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పాటలు. మహిళలు గుంపులుగా చేరి వలయం వేసుకుని బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతారు. ఆ పాటల్లో తెలంగాణ సంస్కృతి, పల్లెల అందాలు, గ్రామీణ జీవన విధానం ప్రతిబింబిస్తాయి. పాటల్లో ఆడపిల్లల ఆనందం, తల్లి స్నేహం, భక్తి, సమాజ బంధాలు కనిపిస్తాయి. ప్రాముఖ్యత. బతుకమ్మ పండుగ మహిళలకు ఒక ఐక్యతా వేదిక. కుటుంబం, బంధువులు, పొరుగువారు అందరూ కలిసి ఈ పండుగను జరుపుకోవడం వలన సమాజ బంధాలు బలపడతాయి. మరోవైపు ఇది ప్రకృతితో మన బంధాన్ని గుర్తుచేస్తుంది. పూలతో బతుకమ్మను చేయడం వలన పర్యావరణానికి, స్థానిక వనరులకు గౌరవం చూపిస్తాం. తెలంగాణ గుర్తింపు. రెండు సున్నా ఒకటి నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బతుకమ్మను అధికారిక రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఈ పండుగ తెలంగాణ సాంస్కృతిక చిహ్నంగా ప్రపంచవ్యాప్తంగా నిలిచింది. అమెరికా, దుబాయ్, ఆస్ట్రేలియా, యూరప్ దేశాలలో కూడా తెలంగాణ వాసులు బతుకమ్మను ఘనంగా జరుపుకుంటున్నారు. బతుకమ్మ పండుగ మనకు ఏమి నేర్పుతుంది అంటే ప్రకృతిని ప్రేమించడం, మహిళల ఐక్యతను ప్రదర్శించడం, కుటుంబం, సమాజం శ్రేయస్సు కోరడం.
సాంప్రదాయాలను కాపాడుకోవడం. అందుకే బతుకమ్మ పండుగను తెలంగాణ స్త్రీల పండుగగా, తెలంగాణ గౌరవంగా మనం గర్వంగా జరుపుకుంటాం. ఇలాంటివి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.